స్కామర్లు, మోసగాళ్ల బారి నుంచి మనల్ని మనం రక్షించుకోవాల్సిన కాలం ఇది. ఇప్పుడు ప్రతిదానికి ఆధార్ కీలకంగా మారింది. ఆధార్లోని బయోమెట్రిక్ సమాచారాన్ని ఇతరులు యాక్సెస్ చేయకుండా లాక్ చేసుకునే సదుపాయం ఉంది. దీనిని తాత్కాలికంగా కూడా చేయొచ్చు. అవసరమైనప్పుడు లాక్ తీసేయవచ్చు. మనం కొత్త సిమ్ కార్డ్ తీసుకోవాలి అన్నా, బ్యాంకులో ఖాతా తెరవాలి అన్నా, సంక్షేమ పథకాల నుంచి లబ్ధి పొందాలి అన్నా, ఇలా ఏ పని జరగాలి అన్నా ఆధార్ కార్డ్ ఉండాల్సిందే. దాంతోపాటు వేలి ముద్రను కూడా నమోదు చేయాల్సిందే. అయితే ఇలా అవసరమున్న ప్రతి చోట ఆధార్తో పాటు వేలి ముద్ర వివరాలు ఇచ్చేస్తూ ఉంటా. వీటినే అదునుగా తీసుకుని కేటుగాళ్లు పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడుతున్నారు. వివిధ మార్గాల ద్వారా వేలి ముద్రలను సేకరించి నగదును కాజేస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ తరహా ఘటనల గురించి తరచూ వింటూనే ఉన్నా. వీటి బారి నుంచి తప్పించుకోవడానికి బయోమెట్రిక్ ను లాక్ చేసుకోవడం ఉత్తమం. కావాల్సినప్పుడు అన్లాక్ కూడా చేయవచ్చు. దీంతో ఇతరులు మీ ప్రమేయం లేకుండా బయోమెట్రిక్ ని వినియోగించడానికి వీలుండదు. అయితే ఈ లాక్ లేదా అన్లాక్ ఆన్లైన్ లో సులువుగా చేసుకోవడం ద్వారా దాన్ని దుర్వినియోగాన్ని తగ్గించుకోవచ్చు. Aadhar Biometric లాక్ చేయాలి అంటే ముందుగా మై ఆధార్ పోర్టల్లో ఆధార్ నెంబర్, ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. స్క్రీన్ పై లాక్ లేదా అన్లాక్ బయోమెట్రిక్ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. అందులో లాక్ లేదా అన్లాక్ ఎలా ఉపయోగపడుతుంది అనే వివరణ ఉంటుంది. ఆ పేజీలో కనిపించే నెక్స్ట్ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. వెంటనే please select to lock open అవుతుంది. కింద ఉన్న టర్మ్ బాక్స్ లో టిక్ చేసి నెక్స్ట్ పై క్లిక్ చేయాలి. Your biometric have been locked successfully అని స్క్రీన్ పై డిస్ప్లే అవుతుంది. అంతే, మీ ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ లాక్ అయిపోతుంది. లాక్ అవ్వగానే లాక్ లేదా అన్లాక్ బయోమెట్రిక్ ఆప్షన్ లో ఎరుపు రంగు లాక్ కనిపిస్తుంది. లాక్ చేసాం సరే, అన్లాక్ ఎలా చేయాలని చాలా మంది అడుగుతూ ఉంటారు. అలాంటి వారు అన్లాక్ సులువుగా చేసుకోవచ్చు. పోర్టల్లో లాగిన్ అవ్వగానే లాక్ లేదా అన్లాక్ బయోమెట్రిక్ ఆప్షన్ లో ఎరుపు రంగు లాక్ కనిపిస్తుంది. ఇలా ఉంటే మీ బయోమెట్రిక్ లాక్ అయిందని అర్థం. అన్లాక్ కోసం పైన చెప్పిన పద్ధతిలోనే ఫాలో అవ్వాలి. అయితే ఇందులో please select to lock term box లో టిక్ చేయగానే రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. మీ బయోమెట్రిక్ అన్లాక్ తాత్కాలికమా లేదా శాశ్వతంగానా అని అడుగుతుంది. ఇందులో మీకు కావాల్సిన ఆప్షన్ ఎంచుకోవాలి. ఎంచుకొని నెక్స్ట్ పై క్లిక్ చేయాలి. Your biometrics have been unlocked successfully అని స్క్రీన్ పై కనిపిస్తుంది. అంతే, మీ బయోమెట్రిక్ అన్లాక్ అయినట్టే. తాత్కాలికంగా అన్లాక్ ఆప్షన్ ఎంచుకుంటే కేవలం పది నిమిషాలు మాత్రమే మీ బయోమెట్రిక్ అన్లాక్ అవుతుంది. అయితే ఒకవేళ బయోమెట్రిక్ వివరాలను లాక్ చేసినా ఓటీపీ ఆధారిత వెరిఫికేషన్ పూర్తి చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ ఆధార్ ని దుర్వినియోగం కాకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. అంతేకాదు, చాలా మంది ఆధార్ కార్డ్ అప్డేట్ విషయంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వీటిని అప్డేట్ చేసుకునేందుకు చాలా మంది ఆన్లైన్ లో అనధికార సైట్లను ఓపెన్ చేయకుండా మీకు సమీపంలో ఉండే ఆధార్ సెంటర్ కు వెళ్లాలని, లేదంటే అధికారిక వెబ్సైట్ my Aadhaar portal ద్వారా మాత్రమే అప్డేట్ కేంద్ర ప్రభుత్వ అధికారులు సూచించారు. దీనికి సంబంధించి తాజాగా ట్విట్టర్ లో ఓ ట్వీట్ కూడా చేసింది. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అందుకే ఆధార్ విషయంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఆధార్ అప్డేట్ విషయంలో తమ వ్యక్తిగత వివరాలను ఎవరితోనూ షేర్ చేసుకోకండి. ముఖ్యంగా ఈమెయిల్, వాట్సాప్ ద్వారా పొరపాటును కూడా పంపకూడదని గుర్తుంచుకోండి.